నమస్తే, welcome to Telugu Popular T V. నేను మీ విజయ్. ఈరోజు నాతో పాటు medi nine homeopathy ఆయుర్వేదానికి సంబంధించి డాక్టర్ మౌనికా రెడ్డి గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే డాక్టర్, బాగున్నారా?
నమస్తే అండి. బాగున్నాను.
డాక్టర్, హోలిస్టిక్ అంటే ఏంటి అసలు? దీనికి మీ మెడి నైన్లో ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
హోలిస్టిక్ అంటే యూజువల్లీ మనకేంటంటే హోలిస్టిక్ విధానమైన ట్రీట్మెంట్ అంటే ఇది ఏన్షియంట్ టైప్. అంటే మనకి లైక్ చాలా రకాల ట్రీట్మెంట్స్ అనేటివి మనకి అవైలబుల్‌గా ఉంటాయన్నట్టు. ఇప్పుడు మా medi nine హాస్పిటల్‌లో హోమియోపతి, ఆయుర్వేదం ఒకటే కాకుండా మా దగ్గర న్యాచురోపతి, ఆహ్, సిద్ధ, నెక్స్ట్ యునా ఆహ్, మనకి ఏమంటారు కైరోప్రాక్టిక్ అని చెప్పేసి, ఆకుపెంచర్ అని చెప్పేసి, ఆకుప్రెషర్ అని చెప్పేసి, ఇట్లా చాలా రకాల ట్రీట్మెంట్స్ అనేటివి మనకి ఇక్కడ అవైలబుల్‌గా ఉంటుందండి.
ఓకే. ఓకే.
సో, దాన్నే మనం హోలిస్టిక్ విధానమైన ట్రీట్మెంట్ అనేసి అని అంటాం.
ఓకే.
సో, బేసికల్‌గా ఈ హోలిస్టిక్ విధానమైన ట్రీట్మెంట్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా పేషెంట్ మన దగ్గరికి వచ్చారనుకోండి, ఆ పేషెంట్‌కి ఉన్న ప్రాబ్లమ్ ఏదైతే ప్రాబ్లమ్ ఉంటుందో ఆ ప్రాబ్లమ్‌కి తగ్గ ట్రీట్మెంట్ అనేది ఏ విధమైన ట్రీట్మెంట్‌లో ఇస్తే కనుక ఫాస్ట్‌గా రికవరీ ఉంటుంది పేషెంట్‌కి అనేది చూసి దాన్ని ఆహ్, ఆ విధమైన ట్రీట్మెంట్ అనేది మనం అడ్వైస్ చేస్తామన్నట్టు.
ఓకే. ఓకే.
సో, దాన్నే మనం హోలిస్టిక్ విధానమైన ట్రీట్మెంట్ అనేసి అని అంటూ ఉంటాం.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు ఏమంటారు, వంశపారంగా వచ్చేదానికి ఒకలాగా, లేకపోతే మధ్యలో వచ్చేదానికి ఒకలా, అలా అలా కూడా ట్రీట్మెంట్ ఉంటుందా?
అంటే అలా అని ఉండదు. యూజువల్లీ మనకేంటంటే హెరిడిటరీ ఇష్యూస్ వల్ల వచ్చే డిసీజెస్ అనేటివి డిఫరెంట్ టైప్ ఉంటాయి.
ఓకే.
నార్మల్‌గా మనకి అటాక్ అయ్యే డిసీజ్ అనేటివి డిఫరెంట్. మనకి రకరకాలుగా ఉంటాయి డిసీజెస్ అనేటివి మనకి.
ఓకే. మెడి నైన్లో ఐఎంఎస్ అంటే ఏంటి? దీనికి ఏ విధంగా ట్రీట్మెంట్ని అందిస్తారు మీరు?
మెడినైన్‌లో ఐఎంఎస్ అంటే యూజువల్లీ ఐఎంఎస్ అంటే ఏంటంటే మనకి ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అనేసి అని అంటాం.
ఓకే.
సో, మనకి మెడినైన్‌లో అయితే కనుక ఈ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అనే ట్రీట్మెంట్ విధానం అనేది మనకి ఇక్కడ అవైలబుల్‌గా ఉంటుంది.
ఓకే.
యూజువల్‌గా ఏంటంటే ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అనేది మనకి లైక్ మనకి ఇందాక చెప్పినట్టుగా మనకి like yoga, Siddha, naturopathy, chiropractic, acupressure, acupuncture, homeopathy, ఆయుర్వేదం ఇలా different Kinds of treatments అనేటివి ఉన్నాయన్నట్టు.
okay.
సో, ఏదైతే ప్రాబ్లమ్ పేషెంట్ ఏ ప్రాబ్లమ్‌తో అయితే వస్తారో మన దగ్గరికి, ఆ ప్రాబ్లమ్‌కి తగ్గ ట్రీట్మెంట్ అనేది మనం ఈ రక్ ఈ త్వరగా తగ్గే డిసీజ్ ఏదైతే అంటే ఏ ట్రీట్మెంట్ ప్రాసెస్‌లో అయితే గనుక త్వరగా తగ్గుతుందనేది చూసి ఆ రకమైన ట్రీట్మెంట్ అనేది మనం అడ్వైస్ చేస్తాం.
ఓకే.
సో, ఈ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్‌లో మనకేంటంటే హోల్ ఇప్పుడు మనకి హోమియోపతి ట్రీట్మెంట్ అనేసి అని అంటాం.
ఓకే.
హోమియోపతి ట్రీట్మెంట్ విధానంలో ఎలా అంటే పేషెంట్‌కి మనం డిసీజ్‌కి ట్రీట్మెంట్ ఇస్తాం మనం. అంటే సింప్టమ్స్‌ని బేస్ చేసుకొని కాకుండా డిసీజ్‌కి ట్రీట్మెంట్ ఇస్తాం.
ఓకే.
అంటే రూట్ కాజ్‌కి ట్రీట్మెంట్ ఇస్తాం. సో, అలా రూట్ కాజ్‌కి ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల మనకేమవుతుందంటే ఆ ఏదైతే ప్రాబ్లమ్ డిసీజ్ అనేది ఉంటుందో అది ఫ్యూచర్‌లో మళ్ళీ మనకి రిపీట్ అవ్వకుండా, రీఅకర్ అవ్వకుండా పర్మనెంట్‌గా తగ్గిపోయే అవకాశం అనేది మనకి హోమియోపతి మెడిసిన్స్‌లో ఉంటుందండి.
ఓకే.
సో, అదే విధమైన ట్రీట్మెంట్ ప్రాసెస్ అనేది ఇప్పుడు నేను చెప్పినట్టుగా హోమియో విధమైనది.
ఓకే.
అలా రకరకాల ట్రీట్మెంట్స్ అనేటివి మనకి ఆయుర్వేదంలో ఒకలాగా, నెక్స్ట్ న్యాచురోపతిలో ఒకలాగా, సిద్ధాలో ఒకలాగా, ఆకుపెంచర్, ఆకుప్రెషర్‌లో ఒక విధమైన ట్రీట్మెంట్స్. సో, ప్రాబ్లమ్‌కి తగ్గ ట్రీట్మెంట్ అనేది అడ్వైస్ చేస్తామన్నట్టు.
ఓకే.
సో, దాన్ని మనం ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ ఒక యూనిట్ లాగా ఒక గ్రూప్ ఆఫ్ సిస్టమ్స్ అనేటివి, మెడికల్ సిస్టమ్స్ అనేటివి గ్రూప్ ఆఫ్ యూని యూనిట్ అయి ఉన్న దాన్ని మనం ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అనేసి అని అంటూ ఉంటాం అన్నట్టు.
ఓకే, మీరు ఇప్పుడు చాలా టైప్స్ చెప్పారు, ట్రీట్మెంట్స్ కొన్ని విధాలుగా ఉంటాయి. ఇప్పుడు ఏదైనా సరే మనకి పర్మనెంట్ రిజల్ట్ అనేది చూస్తాం, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు కదా?
ఏవి ఉండవు, సైడ్ effects లాంటివి ఏవి ఉండవు వీటిలో.
Okay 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 ma'am.